Welcome back to Sindhujas home diary. ఈరోజు వీడియోలో ఇంకొక పాతకాలం ముగ్గును మీకు చూపిస్తున్నానండి. ఇది కూడా మంగళవారం, శుక్రవారం, శ్రావణ మాసంలోను, margasira మాసంలోను ఇలాగా అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో ఈ ముగ్గును వేస్తూ ఉంటారు. దీన్ని ఐశ్వర్యం ముగ్గు అంటారండి. ఈ ఐశ్వర్యం ముగ్గు కానీ, లక్ష్మీపాదం ముగ్గు కానీ, అలాగే కుబేర ముగ్గు, హృదయ కమలం ముగ్గు, ఇలాంటి ముగ్గులన్నీ కూడా మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయండి. కొన్ని muggulu వీధిలో వేసుకుంటే కొన్ని muggulu దేవుడి ముందర కూడా వేసుకుంటాము. ఆ ముగ్గుల్ని ఒక్కొక్కటి మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. అందులో ఈరోజు వీడియోలో ఐశ్వర్యం ముగ్గును మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ 9 చుక్కల్ని 6 చుక్కలు వచ్చేంత వరకు మధ్య చుక్క పెట్టుకున్నానండి. ఆ తర్వాత అటు 3 ఇటు 3 చుక్కల్ని పెట్టుకుని 9 చుక్కల వరుసలో అటు చివరి చుక్కని ఇటు చివరి చుక్కని చెరిపేశాను. ఆ తర్వాత ముగ్గుని ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much.